తరతరాలుగా అనేకమైన క్రైస్తవ సంఘాల్లో గుడ్ ఫ్రైడే అనేది చేసుకుంటూ ఉన్నారు. సంవత్సరం సంవత్సరం కూడా దాన్ని ఆచరిస్తూ ఉన్నారు. కానీ పరిశుద్ధ గ్రంథం దీన్ని ఒప్పుకుంటుందా లేదా అనే ఒక విషయాన్ని వాక్య ఆధారముగా గమనించడానికి ప్రయత్నిద్దాం brothers and sisters. Praise Lord brothers and sisters. ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. గుడ్ ఫ్రైడే అనే ఒక విషయాన్ని పరిశుద్ధ గ్రంథములో లేని ఒక పండుగ అనేది మనమందరూ కూడా స్పష్టముగా ఎరగవలసిన ఒక విషయమయ్యింది. కానీ తరతరాలుగా సంవత్సరానికి ఒక్కసారి గుడ్ ఫ్రైడే అని చేసుకుంటూ యేసుక్రీస్తు మరణించి మూడు రోజు తిరిగి లేచాడు అని చెప్పే ఒక సత్యం ఏదైతే ఉందో అది యేసుక్రీస్తు సంవత్సరము సంవత్సరము మరణించను లేదు, సంవత్సరము సంవత్సరము లేవను లేదు అనే ఒక విషయాన్ని స్పష్టముగా గ్రహించాలి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. గమనిద్దాం, పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని వాక్యాల్ని ఈరోజు మనం ధ్యానించడానికి ప్రయత్నిద్దాం. దీనికి మొట్టమొదటి వాక్యం 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 3వ వాక్యం.
నాకివ్వబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపము నిమిత్తము మృతి చెందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినము లేపబడెను.
ఆమేన్. గమనించండి ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపాల నిమిత్తము మృతి పొందెను. లేఖనముల ప్రకారము అనే మాటను ఒకదాన్ని దయచేసి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. లేఖనముల ప్రకారమే ఆయన మృతి పొందాడు, లేఖనముల ప్రకారమే ఆయన లేచాడు అనే విషయాన్ని వాక్యము తేటగా చెబుతుంది. ఇప్పుడు యేసుక్రీస్తు శుక్రవారం మరణించాడు, ఆదివారం లేచాడు అంటే లేఖన ఆధారాలు మీకు బోధించే బోధకులు ఏ లేఖనాల్ని మీకు ప్రస్తావన చేసి చూపెడుతున్నారు అనేది ఒకసారి మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. మీకు కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం 53వ అధ్యాయం మనము సంపూర్ణముగా గమనించినట్లయితే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మన శాపాల్ని, పాపాల్ని, అపరాధాల్ని ఆయన మీద మోసుకొని మరణిస్తాడు అనేది యెషయా గ్రంథములో యెషయా ద్వారా జీవము కలిగిన యేసయ్య ప్రవచించిన మాటల్ని మనం గమనించడానికి సాధ్యమవుతుంది లేఖనముల ప్రకారముగా. అదేవిధంగా దానియేలు 9వ అధ్యాయము 24 నుంచి 27 వాక్యాలు గమనించినట్లయితే అక్కడ కూడా యేసుక్రీస్తు రావడము కానీ, 70 వారములు నెరవేర్చడం కానీ, మెస్సయ్యగా ఏ విధంగా ప్రత్యక్షమవుతాడు అనే ప్రతి ఒక్క విషయాన్ని యూదులకి లేఖనముల ఆధారము ద్వారా వారు గ్రహించడానికి తేటగా లేఖనాలు ఉన్నాయి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మరో లేఖనాన్ని గమనిద్దాం. లూకా సువార్త 24వ అధ్యాయం 45, 46 వాక్యాలు గమనిద్దాం.
అప్పుడు వారు లేఖనములు గ్రహించునట్లుగా ఆయన వారి మనస్సును తెరచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచుననియు.
ఆమేన్. గమనించండి, ఇక్కడ అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లు అనే ఒక మాట రాయబడి ఉంది. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, లేఖనములు గ్రహించినట్లు అనే ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే ఈరోజు మీకు బోధిస్తున్నవారు కానీ, లేక గుడ్ ఫ్రైడేని మనం ప్రస్తావన చేయాలి, ఆ ఒక పండగలాగా చేయాలి అని బోధించే బోధకులు ఏ లేఖన ఆధారముగా దీన్ని చేస్తున్నారు అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. గమనిద్దాం, ఏ లేఖనములు గ్రహించినట్లు యేసు ప్రభు వారి శిష్యుల కన్నులు తెరిచాడు అని వాక్యాన్ని గమనిద్దాం. లూకా సువార్త 24వ అధ్యాయం 27వ వాక్యం.
మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్నుగూర్చిన వచనముల భావము వారికి తెలిపెను.
ఆమేన్. గమనించండి, ఇక్కడ మోషేయు సమస్త ప్రవక్తలు మొదలుకొని లేఖనములన్నింటిలో ఎలా దేవుడు వారి మనసును తెరుస్తున్నాడంటే లేఖనములు చెప్పి, ఏ లేఖనాలు చెప్తున్నాడు ఆయన? మోషేయు సమస్త ప్రవక్తలను అనే ఒక మాట గమనించాలి. అంటే స్పష్టంగా అర్థం చేసుకోండి, యేసుక్రీస్తు ఎప్పుడు మరణిస్తాడు, యేసుక్రీస్తు ఎప్పుడు లేస్తాడు, యేసుక్రీస్తు ఎప్పుడు ఈ లోకానికి వస్తాడు శరీరంలో అనేది మోషేకి మరియు సమస్త ప్రవక్తలు అందరికీ కూడా తేటగా తెలియబడి ఉంది అనేది ఈ వాక్యం ఖచ్చితపరుస్తుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. కానీ మోషే కానీ లేక ప్రవక్తలు కానీ ఎవరైనా దీన్ని ఆచరించమని ఎవరైనా చెప్పారా అనేది ఒక్కసారి మనల్ని మనము వివేచన చేసుకోవాలి. లూకా సువార్త 24వ అధ్యాయము 46, 47 వాక్యాలు గమనిద్దాం. క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచిననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరిట మారు మనసు పాపక్షమాపణ ప్రకటింపబడనియు రాయబడి ఉన్నది. గమనించాలి ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు శ్రమపడి మూడవ దినం మృతుల నుండి లేచిననియు, అంత మాత్రమే కాకుండా యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట, ఎక్కడి నుంచి? యెరూషలేము నుంచి సమస్త జనములు అంటే భూలోకమంతటికి కూడా ఎవరు పునాది వేసి సువార్తను ప్రకటించింది అంటే అపోస్తులు. అపోస్తులు ఎక్కడైనా ఈస్టర్ కానీ, గుడ్ ఫ్రైడే కానీ, క్రిస్మస్ కానీ అనే పర్ణశాల పండగలు అనేది ఎక్కడైనా అపోస్తులు అస్థిభారం వేశారా అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. మరో లేఖనాన్ని పరిశోధన చేద్దాం. అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 22, 23 వాక్యాలు గమనిద్దాం.
అయినను నేను దేవుని వలనైన సహాయము పొంది నేటి వరకు నిలిచియుంటిని. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుత్థానము పొందిన వారిలో మొదటివాడునగుట చేత ఈ ప్రజలకును అన్యజనులకును వెలుగు ప్రచురింపబోవునని ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి కాక మరి ఏమియూ చెప్పక అల్పులకును గనులకును సాక్ష్యమిచ్చుచుంటిని.
ఆమేన్. గమనించండి, ఇక్కడ ఒక మాట, క్రీస్తు శ్రమపడి మృతుల పునరుత్థానము పొందువారిలో మొదటివాడగుట చేత అనే ఒక మాట ప్రస్తావన చేసి 23వ వాక్యములో ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి కాక అనే ఒక మాట రాయబడి ఉంది. అంటే పౌలు గారు ప్రసంగం చేస్తున్నప్పుడు తన సొంత బుద్ధితో ప్రసంగం చెయ్యలేదు. ఆయన ఎలా ప్రసంగం చేస్తున్నాడంట, ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి కాక మరి ఏమీ చెప్పక అనే ఒక మాట చెప్పి అల్పులను గనులకును సాక్ష్యం ఇచ్చుచున్నాడంట. ఎలా? లేఖనముల ప్రకారము అనే ఒక మాట మనం గమనించాలి. చాలా మంది చెప్పే మాటలు ఏంటంటే, బ్రదర్ మేము సువార్తను ప్రకటిస్తున్నాం బ్రదర్ అనే ఒక విషయాన్ని ప్రస్తావన చేస్తుంటారు. కానీ ఇక్కడ పౌలు గారు చేస్తుంది కూడా శుభవార్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఎక్కడ? అగ్రిప్ప రాజా దగ్గర ఈ ఒక సాక్ష్యాన్ని చెబుతున్నాడు పౌలు గారు. ఇది సువార్తే. సువార్త చెప్పమని దేవుడు ఎప్పుడు చెప్పాడంటే క్రిస్మస్కి, ఈస్టర్కి, గుడ్ ఫ్రైడేకి ఇలాంటి రోజుల్లో మాత్రం వెళ్ళి సువార్త చెప్పండి అని ఏ లేఖన ఆధారాలు లేవు. సువార్త అనేది 24/7. సువార్త అనేది మొట్టమొదటగా మన జీవితమే ఒక సువార్త అయి ఉండాలి. అంతేగాని గుడ్ ఫ్రైడే చెప్తాను బ్రదర్, ఈస్టర్ చెప్తాను బ్రదర్, క్రిస్మస్కి చెప్తాను బ్రదర్ అన్నట్లయితే ఇది వంచన అనేది స్పష్టంగా తెలుసుకోవాలి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఈ విధంగా జరగడానికి కారణం ఏంటి అని మనం గమనించినట్లయితే చాలా సంఘాలు మనం గమనిస్తున్నాం, గుడ్ ఫ్రైడేని చేస్తున్నారు బోధకులు కానీ, శిష్యులు కానీ, విశ్వాసులు కానీ. కానీ లేఖన ఆధారముగా అది ఉందా లేదని వారు పరిశోధన చేయలేదు, వింటున్న వారు కూడా పరిశోధన చేయలేదు. గమనిద్దాం, యోహాను సువార్త 1వ అధ్యాయము 45వ వాక్యం.
ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి. ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను.
ఆమేన్. గమనించండి, ఇక్కడ ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలు ఎవరిని గురించి రాసిరో ఆయనను కనుగొంటిమి అనే మాట రాయబడి ఉంది. ఫిలిప్పు ఎలా కనుగొన్నాడంట? పాత నిబంధన ద్వారానే యేసుక్రీస్తు ఎక్కడ పుట్టాడు, ఆయన జననము గురించి స్పష్టముగా తెలుసుకున్న ఫిలిప్పు ఎలా తెలుసుకున్నాడు? మోషేయు ప్రవక్తల లేఖనముల ద్వారానే అనే విషయాన్ని గ్రహించుకోవాలి. అపోస్తల కార్యములు 20వ అధ్యాయము 20 నుంచి 27 వాక్యాలు మీరు గమనించండి. ఇక్కడ 20 మరియు 27 వాక్యాలు మాత్రం, రెండు వాక్యాలు మాత్రం నేను చదువుతున్నా.
మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయుచు బోధించుచు దేవుని ఎదుట మారు మనస్సు పొంది మన ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకును గ్రీస్తు దేశస్థులకును ఎలాగు సాక్ష్యమిచ్చుచుంటినో ఇదంతయు మీకు తెలియును.
గమనించాలి ఇక్కడ ఒక మాట, మరియు ప్రయోజనకరమైన ఏదియు దాచుకొనక బహిరంగముగాను. ఏది ప్రయోజనకరమైంది అంటే మన ఆత్మలకి రక్షింపబడ్డానికి దేవుని వాక్యము ఎంతగా ప్రయోజనకరంగా ఉందో దాని అంతటిని కూడా పౌలు గారు అతను వెళ్ళి ప్రకటించిన ప్రతి ఒక్క పట్టణములో శిష్యులకి విశ్వాసులకి బహిరంగముగా ఇంటింటా బోధించాడు అని వాక్యం చెబుతుంది. ఇప్పుడు 27వ వాక్యాన్ని గమనించండి. దేవుని సంకల్పమంతయు మీకు తెలపకుండా నేనేమియు దాచుకొనలేదు. దేవుని సంకల్పమంతయు అనే ఒక్క మాట స్పష్టముగా రాయబడి ఉంది. అంటే ఒక మనిషి ఏ విధముగా రక్షింపబడాలో, ఏ విధముగా నడుచుకోవాలో, ఏది చెయ్యాలో, ఏది చెయ్యకూడదో అపోస్తులు స్పష్టముగా ఆది సంఘానికి బోధించి నడిపించారు లేఖనముల ప్రకారముగా అనే ఒక విషయం తేటగా మనకు అర్థమవుతుంది. కానీ ఈ రోజున్న అనేకమైన దొంగ బోధకులు ఎందుకు ఈస్టరు, గుడ్ ఫ్రైడే, క్రిస్మస్, పర్ణశాల పండగలని, ఇంకా మట్టల పండగలని నానా విధమైన పండగలు పెట్టి ఈరోజు విశ్వాసుల్ని ఎందుకు తప్పుదారి పట్టిస్తున్నారు అనే ఒక విషయాన్ని మిమ్మల్ని మీరు వివేచన చేసుకుని బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇక్కడ వాక్యము చెబుతుంది, ప్రయోజనకరమైనది ఏదో నేను దాచుకొనక అనే మాట రాయబడి ఉంది. అంత మాత్రమే కాకుండా మరియు దేవుని సంకల్పమంతయు అంటే దేవుని చిత్తమంతా కూడా ఆది అపోస్తులకి స్పష్టముగా ఎరిగి ఉంది. అంటే యేసుక్రీస్తు రెండవ రాకడ గురించి కూడా వాళ్ళకి తెలుసు, యేసుక్రీస్తు 1000 ఏండ్ల పరిపాలన గురించి కూడా వాళ్ళకి తెలుసు అనేది వాక్యము ఖచ్చితపరుస్తుంది. సో ఇదివరకు మనం గమనించిన లేఖనాలు ఏది కూడా సొంత మాటల్లో కాకుండా అపోస్తులు యెరూషలేము నుంచి మొదలుకొని భూ కట్టగడ వరకు ఎలా వాళ్ళు సాక్ష్యం ఇచ్చారంటే లేఖనముల ప్రకారముగానే ప్రకటించారు, లేఖనముల ప్రకారంగానే వారిని బుద్ధి చెప్పారు, లేఖనముల ప్రకారమే వాళ్ళని నడిపించారు అనేది ఈరోజు మన చేతుల్లో పరిశుద్ధ గ్రంథం ఈరోజు కూడా సాక్ష్యం ఇస్తూ ఉంది. కానీ ఈరోజు మీరు చేస్తున్న పండగలు ఉన్నాయి కదా, అది ఎంత మట్టికి లేఖన ఆధారముగా ఉన్నాయి అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. చాలామంది ఏమంటారంటే, బ్రదర్ యేసుక్రీస్తు శుక్రవారం ఆయన మరణించలేదు కదా అని క్వశ్చన్ వేసినప్పుడు చాలామంది ఏమంటారంటే, ఏదో ఒకరోజు మరణించాడు కదా అంటారు. ఏదో ఒక రోజు మరణించాడు కదా అన్నట్లయితే అది బుద్ధిహీన పని అయి ఉంటుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనం గమనించిన వాక్యం ఏం చెప్పింది? 1 కొరింథీ 15వ అధ్యాయం 3వ వాక్యంలో మనం గమనించింది ఏంటి? అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందును. ఏ విధముగా? మన ఊహను బట్టి కాదు, ఏదో ఒకరోజు మరణించాలే బ్రదర్, ఏదో ఒకరోజు మరణించాడు అన్నట్లయితే ఖచ్చితంగా మనము దేవుని దూషిస్తున్నట్లవుతుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఎందుకంటే మన శాపాల పాపాల కోసం యేసుక్రీస్తు ఎప్పుడొచ్చాడు, ఆయన ఏ రోజు మరణించాడు, ఏ రోజు లేచాడు అనేది తేటగా మనము తెలుసుకోవాలి. ఏదో ఒక రోజు అన్నట్లయితే ఏదో మనం చెయ్యాలి బ్రదర్ చేసుకోబోతున్నాం అన్నట్లుంటుందే కానీ అది భక్తి కాదు, అది భయము కాదు. దయచేసి సత్యాన్ని గ్రహించండి. యేసుక్రీస్తు శుక్రవారం చనిపోలేదు, ఆదివారము లేవలేదు. మీకు ఏదైనా డౌట్లు ఉంటే ఫోన్ చేయండి, లేకుండా పోతే స్టూడియోలో మరో వీడియో ఉంది, దాన్ని గమనించండి. మరో ఒక విషయాన్ని గమనిద్దాం. ఈ రోజు ఏమంటారు, బ్రదర్ మేము సత్యాన్ని చెప్తున్నాం కదా బ్రదర్ అంటారు. ఓకే, వాక్యం గమనిద్దాం. 1 యోహాను 2వ అధ్యాయం 21వ వాక్యం.
మీరు సత్యమెరుగని వారైనందునను నేను రాయలేదు గాని మీరు దానిని ఎరిగియున్నందునను ఏ అబద్ధమును సత్య సంబంధమైనది కాదని ఎరిగియున్నందునను మీకు రాయుచున్నాను.
ఆమేన్. గమనించండి, ఇక్కడ తేటగా ఒక మాట ఏమంటున్నాడంటే, బ్రదర్ మేము ఎలాగైనా సత్యాన్ని చెప్తున్నాము కదా అని అంటున్నారు.
కానీ ఈ వాక్యం ఏం చెప్తుందో ఒకసారి గమనించండి. ఏ అబద్ధమును సత్య సంబంధమైనది కాదని ఎరిగి, మరోసారి చెప్తున్నా, ఏ అబద్ధమును సత్య సంబంధమైనది కాదని ఎరిగి అంటే యేసుక్రీస్తు శుక్రవారం మరణించి ఆదివారం లేచాడు అంటే లేఖనముల ప్రకారంగా అది తప్పు, అది అబద్ధం. ఆ అబద్ధంలో నేను సత్యాన్ని చెప్తాను అన్నట్లయితే ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? ఏ అబద్ధమును సత్య సంబంధమైనది కాదు అంటే అబద్ధం అంటే అది అబద్ధమే, దాంట్లో నేను సత్యాన్ని చెప్తానంటే వాక్యము దాన్ని అంగీకరించదు. ఇదే వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథము అనే ఒక వర్షన్ ఉంది. ఆ వర్షన్లో ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఈ విధముగా ఉంటుంది. మీకు సత్యాన్ని గురించి తెలియదని భావించి నేను మీకు రాస్తున్నాననుకోకండి. సత్యము గురించి మీకు తెలుసు, పైగా సత్యము నుండి ఏ అసత్యము బయటకు రాదు. గమనించండి, సత్యము నుండి అసత్యము బయటకు రాదు అంటే ఈరోజు యేసుక్రీస్తు శుక్రవారం మరణించలేదు అనేది అబద్ధం. నేను దాన్ని సత్యముగా మారుస్తాను అన్నట్లయితే అది అబద్ధము. ఇక్కడ వాక్యం ఏం చెప్పింది? మరి ఈరోజు మనం చెప్తుంది అబద్ధమా లేక సత్యమా అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో వాక్యం చెబుతుంది, మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుండాలి. రెండవ మాట సైతాన్ నుంచే వస్తుందని ఒక మాట రాయబడి ఉంటుంది. ఈరోజు యేసుక్రీస్తు శుక్రవారం మరణించాడా అంటే లేఖనముల ప్రకారముగా కాదు. ఆదివారం లేచాడా అంటే లేఖన ప్రకారముగా కాదు. మరి మీలో ఉన్నది సత్యమా లేక అసత్యమా అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. మరో మాట గమనిద్దాం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 15వ వాక్యం.
కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధకులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతి వాడును వెలుపటనుందురు.
ఆమేన్. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలరా, ఇక్కడ స్పష్టముగా మాట్లాడుతున్న ఒక మాట ఏంటంటే, అబద్ధములను ప్రేమించి జరిగించు ప్రతి వాడును వెలుపటనుందురు అంటే దేవుని రాజ్యములోనికి వెళ్ళడు అనే మాట స్పష్టముగా రాయబడి ఉంది. ఇక్కడ ఎలా అబద్ధాన్ని జరిగిస్తున్నారంట? అబద్ధమును ప్రేమించి ఎలా చేస్తున్నారు? దీన్ని తెలుసో తెలియకో చేయట్లేదు, ప్రేమించే మనపూర్వకముగానే దాన్ని చేస్తున్నారని వాక్యం చెబుతుంది. గమనించాలి, యేసుక్రీస్తు శుక్రవారం మరణించలేదు, కరెక్టా? మరి దాన్ని ఈరోజు లోకానికి వెళ్ళి మీరు ప్రసంగిస్తున్నారు, సువార్త ప్రకటిస్తున్నారు, ప్రస్తావన చేస్తున్నారంటే దాని అర్థం ఏంటి? ఇది సత్యం బ్రదర్ అన్నట్లే అబద్ధాన్ని మీరు ప్రేమించి సత్యముగా మార్చడానికి ప్రయత్నిస్తున్నారో దానికి కారణం ఎవరు అంటే మీకు బోధించే బోధకులే కారణము. వారు అబద్ధాన్ని బోధిస్తున్నారు, దాన్ని మీరు ప్రేమించి లోకానికి పరిచయం చేస్తున్నారు. ఇలా చేసినట్లయితే దాని ప్రతిఫలం ఏమంట? వెలుపట నుందురు, అంటే నిత్య నరకానికి వెళ్తారు అనేది అర్థం బ్రదర్స్ అండ్ సిస్టర్స్. కనుక లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు మరణించాడు, లేఖనముల ప్రకారంగా ఆయన లేచాడు. శుక్రవారం మరణించలేదు, ఆదివారం లేవలేదు. దీన్ని మీరు నమ్మి ప్రేమించి చేసినట్లయితే, మీ బోధకుల కోసం, మీరు జనాల్ని సంతోషపరచడం కోసం మీరు చేసినట్లయితే దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నారు. కనుక మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. యేసుక్రీస్తు యోనా ఏ విధముగా 3 రాత్రి పగలు తిమింగల గర్భంలో ఉన్నాడో అదేవిధంగా యేసుక్రీస్తు కూడా 3 పగలు రాత్రి భూగర్భంలో ఉండాలి అనే వాక్యము రాయబడి ఉంది. మరి శుక్రవారం ఆయన మరణించి ఆదివారం లేచినట్లయితే 3 రాత్రి పగలు రాదు కదా. ఎంత అబద్ధముగా ఈరోజు సత్యాన్ని ప్రకటించడానికి మీరు వెళ్తున్నారు అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. మీరు చేస్తుంది అబద్ధము. ఆ అబద్ధము నుంచి సత్యము పుట్టదు అనేది వాక్యము ఖచ్చితపరుస్తుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. కనుక దయచేసి ఇలాంటి అబద్ధమైన బోధనలు విడిచి, ఇలాంటి అబద్ధాన్ని బోధిస్తున్న బోధకులను విడిచి, ట్రస్టులను విడిచి, డినామినేషన్ విడిచి దేవుని వాక్యాన్ని వైపు తిరగండి, దేవుని వాక్యానికి లోబడండి. లేకుండా పోతే నిత్య జీవం లేదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. చాలా వాక్యాలు ఉన్నాయి. సో కొన్ని వాక్యాలు మాత్రం మనం గమనించాం. ఒక్కసారి మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. యేసుక్రీస్తు లేఖనం ప్రకారంగా మరణించాడు, యేసుక్రీస్తు లేఖనం ప్రకారంగా లేచాడు. ఇది సత్యము. ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. Thank you brothers, thank you Jesus. Amen.